Welcome to Attagari Vantalu. బనానాతో ఈజీగా బ్రెడ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బాగా మగ్గిన అరటిపండ్లు మూడు తీసుకోవాలి. బాగా మగ్గాలండి. అలా మగ్గినట్లయితే మనకి బాగుంటుంది. అంతా స్మాష్ చేసుకోవాలి. ఫోర్క్ తోటి మొత్తం స్మాష్ చేసుకొని పేస్ట్లా చేసుకొని ఒక పక్కకు పెట్టుకోవాలండి. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బటర్ వేసుకొని రూమ్ టెంపరేచర్లో ఉండాలండి బటర్ అనేది. హాఫ్ కప్ వరకు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు. టూ ఎగ్స్ వేసుకోవాలి. One teaspoon vanilla essence వేసుకొని అంతా బీట్ చేసుకోవాలండి. విస్కర్తో అయినా మొత్తం కలుపుకోవచ్చండి. అలా ఐదు నిమిషాలు బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న బనానా పేస్ట్ని వేసుకోవాలి. వన్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకొని జల్లించుకోవాలి. వన్ కప్ వరకు మైదా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు దాల్చిన చెక్క పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా బేకింగ్ సోడా వేసుకోవాలండి. వేసుకొని అంత బాగా జల్లించుకోవాలి. అలా జల్లించుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అంత బాగా కలుపుకోవాలి. ఉండలు అనేవి లేకుండా అంత బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం మౌల్డ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బటర్ పేపర్ వేసుకొని ఈ బ్యాటర్ని వేసుకోవాలండి. ఇలా బ్యాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకొని కొన్ని డ్రై నట్స్ వేసుకోవాలండి. బాదం కాజు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. పది నిమిషాలు ప్రీహీట్ చేసిన కడాయిలో బ్రెడ్ మౌల్డ్ని పెట్టుకోవాలి. ఫార్టీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకున్న తర్వాత ఒకసారి నైఫ్తో చెక్ చేసుకున్నట్లయితే మనకి నైఫ్కి అంటకుండా వస్తే కేక్ బేక్ అయినట్టే అండి. మౌల్డ్ని పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత డిమౌల్డ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే banana bread రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.